Hi friends, welcome to my channel. Anu పద్మావతిని అపార్థం చేసుకోవాలని కుట్ర చేసిన దివ్యని చంప పగలగొట్టి నిజాన్ని అందరి ముందు బయటపెట్టిన విక్కీ, నిజంగానే దివ్య నిజస్వరూపం విక్కీ తెలుసుకోబోతున్నాడా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక విక్కీ పద్మావతి అయితే కుటుంబం కోసం పెళ్లి కాలేదని చెప్పి మను ఆఫీస్లో జాబ్ చేస్తూ ఉంటారు. ఇక ఆ జాబ్ చేసిన తర్వాత పాపకి ఇక అను అయితే బారసాల చెయ్యాలని అనుకుంటుంది. అదే మాటని విక్కీతో అయితే చెప్తాడు ఆర్య. అప్పుడే ఇక విక్కీ అయితే దానికి కావాల్సిన డబ్బులను అడ్వాన్స్గా తన మేనేజర్ దగ్గర అయితే తీసుకుంటాడు. తీసుకున్న తర్వాత ఆ డబ్బులను చూసి పాపకి బారసాలకే కదా ఇది అని అంటూ ఉంటుంది పద్మావతి. పద్మావతిని ఆట పట్టించాలని విక్కీ అయితే ఇవి నేను పర్సనల్గా ఖర్చు పెట్టుకోవాలని అడ్వాన్స్గా తీసుకున్నాను, నీకు కావాల్సుంటే నువ్వు అడ్వాన్సు తీసుకోవచ్చు కదా అని అంటూ ఉంటాడు విక్కీ. వెంటనే దాన్ని జేబులో అయితే పెట్టేస్తాడు. అలా విక్కీ జేబులో పెట్టేయడం డబ్బులు అన్నీ కూడా గోడచాటు నుండి చూస్తూ ఉంటుంది దివ్య అయితే. ఇక చూస్తూ ఉండి ఇదే నాకు మంచి అవకాశం, పూర్తిగా అను మనసుని విషం చేయడానికి ఇది నాకు దేవుడు ఇచ్చిన వరం అంటూ ఇక దివ్య అయితే నటించేస్తూ ఉంటుంది. విక్కీ అలాగే పద్మావతి గదిలో లేని సమయంలో వాళ్ళ గదిలోకి వచ్చి విక్కీ జేబులో ఉన్న డబ్బులను తీసేసి పద్మావతి పర్సులో అయితే పెట్టేస్తుంది ఆ డబ్బుని. కానీ పద్మావతి పర్సులో కాకుండా మళ్ళీ అనుమానం వస్తుందేమో అని ఎక్కడ పర్సులో పెడితే ఆ తర్వాత మళ్ళీ అది తీసి పద్మావతి చీరల మడతల్లో పెడుతుంది డబ్బులు. ఇక పెట్టేసి తనైతే బయటికి వచ్చేస్తుంది. తర్వాత ఇక ఆర్య అయితే విక్కీని డబ్బులు అడుగుతాడు. రేపే కదా పాప బారసాల, డబ్బులు ఇస్తావా విక్కీ అని అడుగుతూ ఉంటే ఇస్తాను ఆర్య, అంతే కూడా సిద్ధంగానే ఉంది, ఆఫీస్లో అడ్వాన్స్ తీసుకున్నాను అని విక్కీ తన గదిలోకి వచ్చి ఇక జేబులో అయితే డబ్బులు వెతుకుతూ ఉంటాడు. ఎక్కడా కూడా డబ్బులైతే కనిపించవు. తర్వాత ఇక పద్మావతి అయితే ఏంటి సారు డబ్బులు ఎక్కడా కనిపించడం లేదా అని అడుగుతూ ఉంటుంది. అవును పద్మావతి, జేబులోనే కదా పెట్టాను, మరి అసలు డబ్బులేమయ్యాయి అని పద్మావతిని అంటూ ఉంటాడు విక్కీ అయితే. సారు, మన గదిలోకి కూడా ఎవరు వచ్చినట్టు లేరు, ఆ డబ్బులు నేను కూడా తీయలేదు అని అంటూ ఉంటుంది పద్మావతి. నువ్వు తీసావని నేను చెప్పానా అని అంటూ ఉంటాడు విక్కీ. అసలు మన గదిలోకి వచ్చి నా జేబులో ఉన్న డబ్బులు తీయాల్సిన అవసరం ఇంట్లో ఎవరికి వచ్చింది? అసలు ఇంట్లో వాళ్ళని ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో ఏమీ అర్థం కావడం లేదు అని అంటూ విక్కీ అయితే చాలా కోపంగా అందరినీ పిలుస్తాడు. అందరినీ పిలిచిన తర్వాత ఇక అందరూ కూడా వస్తారు. అసలు ఇంట్లో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియడం లేదో అని అంటూ ఉండగా ఏం జరిగింది నాన్న అని అంటూ ఉంటుంది కుచిల అయితే. అప్పుడే ఇక విక్కీ అయితే నా గదిలో నా షర్ట్లో పెట్టిన పాప ఫంక్షన్ కని తీసుకువచ్చిన జీతం డబ్బులు ఎవరో కొట్టేశారో, మన ఇంట్లోనే ఎవరు ఈ పని చేశారో అర్థం కావడం లేదో, అందుకే ఆ మాట అన్నాను అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. అప్పుడే ఇక నారాయణ అయితే అసలు మన ఇంట్లో వాళ్ళే నీ జేబులో తీయాల్సిన డబ్బులు ఎందుకు తీసుంటారు, వాళ్ళకి అంత అవసరం ఏముంది అని నారాయణ అంటూ ఉంటాడు. అప్పుడే అను అయితే ఒకవేళ పాప ఫంక్షన్ చేయడానికి ఇష్టం లేని వాళ్ళు ఇలా ఈ పని చేస్తుంటారు మావయ్య అని అను అంటుంది పద్మావతి వంక చూసి. అప్పుడే ఇక పద్మావతి వంక చూసి అనేసరికి షాక్ అయిపోతూ ఉంటుంది పద్మావతి. ఏంటక్క ఎందుకు నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అంటే నాకు పాపకి ఫంక్షన్ చేయడానికి ఇష్టం లేకే నేనే ఆ డబ్బులు దాసేశానని చెప్తున్నావా అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే అనుతో. దీంట్లో కొత్త ఏముంది, నిజంగానే అలాగే జరిగింది, కావాల్సుంటే నీ బీరువాలో చెక్ చేస్తే తప్పకుండా డబ్బులు ఉంటాయి అని అనగానే అప్పుడే పద్మావతి తన గదిలోకి వెళ్ళి మొత్తం తన బట్టలన్నీ కూడా విప్పేసి కింద పడేసి మరీ చూస్తుంది. అప్పుడే చీర మడతల్లో అయితే డబ్బులు కనబడతాయి. చీర మడతల్లో కనిపించిన డబ్బులు అందరూ కూడా చూసేస్తారు. చూసేసి నేను చెప్పాను కదా, ఈ డబ్బులు పద్మావతి దగ్గరే ఉంటాయి, పద్మావతికి మన పాపకి ఫంక్షన్ చేయడం ఇష్టం లేదు, డబ్బులు ఖర్చు అయిపోతున్నాయని తెగ బాధపడిపోతుంది, అందుకనే డబ్బులు దాచేసి ఇప్పుడు కొత్త నాటకం వేస్తుంది అని అను అంటూ ఉంటుంది. అప్పుడే విక్కీ అయితే ఏంటను నీ చెల్లెలు గురించి నువ్వేనా అలా మాట్లాడేది, నీ చెల్లెలు నీ గురించి అసలు ఎన్ని త్యాగాలు చేసిందో అన్నీ కూడా మర్చిపోయావా నువ్వు? కేవలం ఈరోజు మన దగ్గర డబ్బు లేదని పాప గురించి ఖర్చు చేయడానికి పద్మావతి తిట్టుకుంటుందని తన మీద నువ్వు ఇంత కోపాన్ని పెంచుకున్నావా, అసలు నువ్వేనా అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. అసలు ఆ డబ్బులు పద్మావతి దగ్గరే ఉన్నాయని నాకు కూడా తెలుసు, కానీ పద్మావతి చీరల్లోకి ఆ డబ్బులు ఎలా వెళ్ళాయి అదే తెలియాలి నాకు అని విక్కీ అయితే అంటూ ఉంటాడు. పద్మావతి గురించి నాకు బాగా తెలుసు, పద్మావతి ఎప్పుడూ కూడా ఇలాంటి పనులు చేయదు, తన మీద నాకు అంత నమ్మకం ఉంది అని అంటూ ఉంటే మర్యాదగా తీసిన వాళ్ళు ఒప్పుకుంటే సరే సరే, లేకపోతే నేను డైరెక్ట్గా చెప్తే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. ఎందుకంటే వాళ్ళు నా గదిలోకి వెళ్ళి రావడం నేను చూశాను కాబట్టి అని అనంగానే అప్పుడే ఇక దివ్య అయితే అంటే నేనే ఆ డబ్బులు తీశానని ఈ విక్కీకి తెలిసిపోయిందా, అందుకే గుచ్చి గుచ్చి నా వైపు చూసి అలా మాట్లాడుతున్నాడా అంటూ దివ్యకి అనుమానం అయితే వచ్చేస్తుంది. అప్పుడే ఇక దివ్య అయితే నేనే చేశాను అని ముందుకైతే వచ్చేస్తుంది. అప్పుడే విక్కీ క్లాప్స్ కొట్టుకుంటూ అసలు నాన్న కడుపులో నువ్వెలా పుట్టావో, ఇంత నీచంగా ఆలోచించావో అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. అసలు పద్మావతి దగ్గర ఆ డబ్బులు దాచేసి అందరి ముందు పద్మావతిని ఎందుకు అవమానించాలనుకున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటాడు నారాయణ. అప్పుడే విక్కీ అయితే ఎందుకంటే ఇదిగో అను మనసులో ఇలా విషపు బీజాల్ని నాటుతుంది ఎవరనుకుంటున్నావు బాబాయ్, ఈ దివ్యే అని అంటూ ఉంటాడు విక్కీ. అదేంటి బావా అలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది అను అయితే. ఇక చాలను, నీ చెల్లి గురించి నీకు తెలీదా? నీ చెల్లి గురించి నీకు తెలిసి పరాయి మాటలు నమ్మి నీ చెల్లెల్ని అవమానిస్తావా అని విక్కీ అయితే ఈ దివ్య గదిలో నుంచి బయటికి రావడం నేను చూశాను. పద్మావతిని నువ్వు అపార్థం చేసుకోవాలని తను ఈ ప్లాన్ చేసింది. అసలు ఇలాంటి దాన్ని చెంప పగలగొట్టాలి అని దివ్యని చెంప పగలగొడతాడు విక్కీ అయితే. ఇంకోసారి మన ఇంట్లో ఇలాంటి రిపీట్ అవుతే నువ్వు వీధిలో ఉంటావో, నాన్నకిచ్చిన మాట కూడా నేను లెక్క చేయను అని విక్కీ అయితే వార్నింగ్ ఇస్తాడు దివ్యకి. ఇక అను అయితే పద్మావతిని క్షమాపణ అయితే అడుగుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.